ధన్యవాదాలు రామ్మోహన్ నాయుడు గారు. మనందరికీ తెలిసినట్టు యథావిధిగా చాలా ఉత్సాహభరితమైనటువంటి ఈ ప్రసంగం, ముఖ్యంగా ఈ ప్రసంగంలోని ముఖ్యమైనటువంటి కొన్ని అంశాలు. రామ్మోహన్ నాయుడు గారు మాట్లాడినప్పుడు తిత్లీ లాంటి తుఫాన్లు వస్తే మనం బెదిరిపోతామా అనంటే ఒక సంఘటన మీ అందరికీ మళ్ళీ ఒక్కసారి గుర్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారిని మ్యాన్ ఆఫ్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అంటారు. అందరూ తుఫానుకు భయపడి ఇంట్లో దాక్కుంటే ఒక్కడే తుఫానుకు ఎదురెళ్ళగలిగినటువంటి నాయకుడు అది మన నారా చంద్రబాబు నాయుడు. మీ అందరికీ గుర్తుండాలి, ఆ రోజు తిత్లీ తుఫాను వచ్చింది, దాదాపు 60,000 కరెంటు పోల్లు పడిపోయాయి. ఏం చేయాలో తెలియనటువంటి అంధకారం. కేవలం 9 రోజుల్లో మొత్తం మంత్రులందరినీ ఇక్కడికి తీసుకుని వచ్చి, యంత్రాంగాన్ని అంతటినీ ఇక్కడికి తీసుకుని వచ్చి మొత్తం 9 రోజుల్లో నార్మల్సీ తీసుకొచ్చినటువంటి నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ రోజు ఒక నాయకుడు ఉన్నాడు అసెంబ్లీలో, మరి పార్లమెంట్లో మన రామ్మోహన్ నాయుడు గారు గుర్తు చేశారు, ఒకడు గోవా వెళ్ళిపోయాడు, ఒకడు ముంబై వెళ్ళిపోయాడు అని. మొన్న అసెంబ్లీలో అయితే సాధారణంగా బడ్జెట్ ప్రవేశపెడుతున్నాము అని అంటే ఎంతో కొంత ఉత్సుకత ఉంటుంది. అయితే దారుణం ఏంటంటే కోరం అంటారు, అంటే కనీస సభ్యులు ఉంటే గానీ సభ ప్రారంభించిన లేనటువంటి పరిస్థితి. మొన్న మేము అసెంబ్లీకి వెళ్తే కోరం కూడా లేకుండా అసెంబ్లీ పావు గంట 20 నిమిషాలు, అంటే ఒక్క ఎమ్మెల్యే కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డిని వాళ్ళ ఎమ్మెల్యేలే వాళ్ళని నమ్మేటట్లు లేరు. మరి ప్రజలు ఏమైనా నమ్ముతారా అని ఈ వేదిక మీద నుంచి మీ అందరూ కూడా అడుగుతున్నాను. గట్టిగా మనం చెప్పాలి, ఈరోజు ఎవరు నమ్ముతున్నారు నిన్ను? ఒక డ్వాక్రా మహిళ నిన్ను నమ్మే పరిస్థితి ఉందా? ఈరోజు ఒక ఆశా వర్కర్ నిన్ను నమ్మే పరిస్థితి ఉందా? ఒక రైతు నిన్ను నమ్మే పరిస్థితి ఉందా? ఒక ఉద్యోగస్తుడు నిన్ను నమ్మే పరిస్థితి ఉందా? ఒక ముసలివాడు నిన్ను నమ్మే పరిస్థితి ఉందా? మరి ఎవరు నమ్మకపోతే ఏం ఉద్ధరించడానికి ఇంకా why not 175 అంటున్నాం. ఈరోజు నువ్వు ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఈరోజు అసెంబ్లీకి కూడా నువ్వు నీ ఎమ్మెల్యేలు పూర్తి స్థాయిలో తెచ్చుకోలేనటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు వచ్చి ఏదో ఉద్ధరిస్తాడు అని చెప్పి చెప్తున్నాడు. ఇలాంటి నాయకులు మనకు కావాలి, లేదా నారా చంద్రబాబు నాయుడు గారు లాంటి నాయకత్వం కావాలి అనేది మనందరం కూడా ఇప్పుడు నిర్ణయించుకోవాల్సినటువంటి సమయం. నారా లోకేష్ గారు తన పాదయాత్ర మొదలు